శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. జీవితం అంటే జ్యోతిషమేనా? అంటే మన జీవితం అంతా కూడా జ్యోతిషం ప్రకారమే నడుస్తుందా? జ్యోతిషమేనా? మీ జీవితము ఇంతే ఉంటుంది అని చెప్పేసి అంటే అంతే ఉంటుందా? ఈ మధ్య కొంతమంది యొక్క జాతకాలు ఆ తారుమారు అవుతున్నాయి, రకరకాలుగా చెప్తున్నారు, ఎక్కడ జరగ జరగట్లేదు కదా అని చెప్పేసి బాగా వైరల్ కావడం జరిగింది. దాన్ని ఏమంటారు, ట్రోలింగ్ చేయడం జరిగింది. అంటే విధానం ఏంటి అసలు? ఒక జీవితము పరిపూర్ణంగా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు జ్యోతిషం ప్రకారమే వెళ్తుందా, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చాలా అంటే చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తి జన్మించాడు, లేదా భగవంతుడు జన్మింపజేశాడు, లేదా ప్రకృతి ప్రకారం అతడు పుట్టాడు. అతడికి గత జన్మ లేదు, అప్పుడే పుట్టాడు, అప్పుడే జన్మింప చేయబడ్డాడు. అతనికి గత జన్మ లేదు కదా. మరి ఎలా జీవిస్తాడు ఇప్పుడు? ఏ జన్మ ప్రకారం గత జన్మే లేనప్పుడు, ఇప్పుడే మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి జన్మ తీసుకున్నప్పుడు అతడి యొక్క జన్మ, అతడి యొక్క కర్తవ్యం అంతా కూడా ఏది నిర్దేశించడం అనేది జరుగుతుంది ఇక్కడ. గత జన్మ ఉంటేనేమో గత జన్మ నిర్దేశించింది అనుకుందాం. గత జన్మే లేనప్పుడు ఎవరు నిర్దేశిస్తున్నారు ఇక్కడ? తనకు తాను నిర్దేశించుకుంటున్నాడు. ఒక వ్యక్తి తనకు తాను నిర్దేశన చేసుకునేటువంటి విధానం ఉంది, దీన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒక వ్యక్తి ఇప్పుడే జన్మించి, ఇప్పుడు ఈ కాలంలోనే జన్మించి, అతడికి పూర్వజన్మ లేనప్పుడు ఈ కాలంలో అతడు ఒక వంద సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు జీవిస్తే ఇతడి యొక్క జీవించినటువంటి విధానము మంచి చెడు ఏదైతే ఉంటుందో అది కొంత అనుభవిస్తూ ఉంటాడు. అనుభవించకుండా చనిపోయింది ఏదైతే ఉంటుందో అది నెక్స్ట్ జన్మకు క్యారీ అవుతుంది. ఎంత పర్సెంటేజ్ అవుతుంది? థర్టీ త్రీ పర్సెంటేజ్ మాత్రమే అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఏ జన్మలో అయినా కూడా స్వతంత్రంగా అతడు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానాన్ని మనకు భగవంతుడు ప్రసాదించాడు. దానినే ప్రారబ్ధ కర్మ అంటారు. ఇదే కర్మ అంటే ఇదే అంటే మనం చేసేటువంటి పని ఏ విధంగా ఉంటే మీరు ఆ స్థితిని మీరు పొందుతారు అనేటువంటిదే కర్మ సిద్ధాంతం. గత జన్మానుసారం మీరు జీవిస్తారు అనేది కర్మ సిద్ధాంతం కాదు. మీరు ఏ విధమైన నిర్మాణం చేస్తే ఆ విధానాన్ని మీరు పొందుతారు కనుక అది కర్మ సిద్ధాంతం అవుతుంది. కర్మ సిద్ధాంతము ఉన్నది అంటే చూడండి, కర్మ సిద్ధాంతము ఉన్నది అంటే ఈ జీ జన్మలో మీరు చేసుకునేటువంటి ఏ పనైనా చేసుకునేటువంటి హక్కు మీకు ఉన్నట్టు లెక్క.
దాన్ని మీరు పొందుతున్నారు. ఒక వ్యక్తి యొక్క జీవితకాలం వంద సంవత్సరాలు అయితే వ్యక్తికి మూడు కర్మలు ఉంటాయని చెప్పుకుంటాము. సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. అంటే మూడు కర్మలు ఉంటాయి కాబట్టి వంద బై మూడు వేసుకుంటే ఒక్కొక్క పర్సంటేజ్ ఎంత పడుతుంది అంటే thirty point thirty three point three three. Hundred by three అంటే చూడండి మూడు కర్మలు కాబట్టి మనకు thirty three point three three percentage ఉంటుంది. అంటే సంచిత కర్మ thirty three point three three ఉంటుంది, ప్రారబ్ధ కర్మ thirty three point three three, ఆగామి కర్మ thirty three point three three percentage ఉంటుంది. అంటే ఒక వ్యక్తి జన్మించాడు అనుకుందాం, ఈ వ్యక్తి పైన గత జన్మ యొక్క ప్రభావము ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? Thirty three point three three percentage ఉంటుంది. ప్రారబ్ధ కర్మను ఎందుకు లెక్కలోకి తీసుకోవట్లేదు? ఈ జ్యోతిషం చెప్పేటువంటి వాళ్ళు, అఫ్కోర్స్ నేను జ్యోతిషం చెప్తాను, కానీ చాలా స్పష్టంగా చెప్తాను, సంచిత కర్మ thirty three point three three పర్సెంటేజే ఉంటుంది. ఈ జన్మలో మనము మార్చుకునే విధానం ఉంటుంది కనుక మీరు మార్చుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు, హక్కు ఇవ్వబడింది. అదే కర్మ సిద్ధాంతం. కనుక మనం మార్చుకుంటూ వెళ్ళిపోతే మన జీవితం మారుతుంది. గత జన్మ ఎలాగైనా ఉండని కనుక, చాలా తీవ్రంగా ఇబ్బందికరంగా ఉండని కనుక, ఎంత తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావము మీ మానసికం పైన, మీ జీవితం పైన ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం ఎఫెక్ట్ ఇస్తుంది. దీని ఈ ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం యొక్క ఎఫెక్ట్ను పరిపూర్ణంగా మనం తగ్గించుకోవచ్చు, లేదా మనం సరైనటువంటి విధంగా కనుక ఉండ ఉండనట్టయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ కూడా ఇస్తుంది. దీ దీని యొక్క ప్రభావము, గత జన్మ యొక్క ప్రభావం మనల్ని ఇబ్బంది పెడుతూ ఉండేటువంటి సందర్భంలో చాతకాని విధంగా ఉండడము, లేదా ఒక దైవశక్తిని ఆసరాగా తీసుకోకపోవడము మంత్రం ద్వారా, లేదు ఒక గట్టి పట్టుదలతో ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం కనుక మీరు చేయనట్టయితే చేయనట్టయితే ఈ thirty three point three three percentage పెరుగుతూ ఉంటుంది. దాని ఎఫెక్ట్ అంతే ఉంటుంది, కానీ దాని యొక్క ఎఫెక్ట్ మీ ప్రారబ్ధ కర్మ పైన పడడం మూలాన, ఎందుకు పడుతుంది? మీరు సరిగ్గా మీరు స్పందన చేయకపోవడం మూలాన, దాన్ని సరిగ్గా ఎదుర్కొనేటువంటి స్థితి మీ పైన లేకపోవడం మూలాన అది ఏమవుతా ఉంటుంది? ఈ ప్రారబ్ధ కర్మ నిర్మాణం కూడా అదే జరుగుతూ ఉంటుంది. అంటే ఇంకొక thirty three point three three percent add అవుతూ ఉంటుంది. ఫ్యూచర్కి సంబంధించినటువంటి విధానం కూడా మీలో ఏది లేకపోవడం మూలాన, మీరు ప్రారబ్ధ కర్మనే చూస్తూ ఉండడం మూలాన మీకు టోటల్గా మీ పరిస్థితి ఎలా అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వరకు దారితీస్తుంది.
జ్యోతిషం యొక్క ఎఫెక్ట్ చిన్నది, అది గుదిబండగా మారి మనల్ని అతలా అతలాకుతలం చేస్తుంది. అలా కాకుండా ఒక సమస్య ఉంది, ఈ సమస్య సరే నాకు విపరీతంగా సమస్యలు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ సమస్యలు మనం ఆపాలి అని ఒక మంత్ర విధానాన్ని మీరు స్ట్రాంగ్గా పట్టుకుంటే, ఇప్పుడు అదే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది? పరిహారం చెప్తుంది. ఏమని చెప్తుంది? నీ జీవితం ఇంతే అని చెప్తుంది. ఇది జాగ్రత్తగా మీరు గమనించండి. మీ జీవితము అలా ఉంది అంటే గత జన్మానుసారం మీ జీవితం ఇంతే అని చెప్తుంది. కానీ మీరు వామాచార పద్ధతిలో మీరు చేసుకున్నా లేకపోతే జ్యోతిష పరిష్కారాలు కనుక మీరు చేసుకున్నట్టయితే అది ఆగుతుంది అని చెప్తుంది. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారము మీ జీవితం అలాగే నడవాలి అని అనుకున్నప్పుడు ఈ పరిష్కారం మనం ఏదైనా చేస్తే కూడా అలా ఉండకూడదు కదా, అది అలాగే ఇంప్లిమెంటేషన్ కావాలి కదా. ఇక్కడ మార్పు జరుగుతుంది. మార్పు జరుగుతుంది అంటే అర్థం ఏంటిది? అది కూడా ఈ మార్పు జరుగుతుంది, జరగవచ్చు, ఈ విధానాన్ని అనుసరించండి అని చెప్పేసి జ్యోతిషం కొత్త చెప్తుంది, సౌలభ్యం ఇస్తుంది ఇక్కడ. అంటే అర్థం ఏంటిది? జ్యోతిషాన్ని మనం మార్చుకోవచ్చు అనే అర్థం. మీరు పది పైసలు మార్చుకోవచ్చా, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్చుకోవచ్చా, హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చా అనేది మన చేతిలో ఉంటుంది. సాక్షాత్తు పరమశివుడు ఇక్కడ చూడండి, ఒకరికి వరం ఇస్తాడు. ఎంత వయసు? నీకు పన్నెండు సంవత్సరాల వరకు మాత్రమే నీకు ఆయుష్ ఉంటుంది అని చెప్పేసి ఈ మార్కండేయుడు తండ్రికి ఋషి తపస్సు చేసుకుంటాడు. నీకు అన్ని సద్గుణాలు ఉండేటువంటి ఒక కుమారుడు జన్మించాలంటే జన్మిస్తాడు బిడ్డ, కాకపోతే పన్నెండు సంవత్సరాలు మాత్రమే జన్మిస్తాడు. తండ్రి ఒప్పుకుంటాడు. పన్నెండు సంవత్సరాల వరకే ఆయుష్తో కొడుకు పడతాడు. పన్నెండు సంవత్సరాల వరకే అని ఉన్నప్పుడు ఈ విషయము బాబుకు అర్థమవుతుంది. వాళ్ళ డాడీ బాగా బాధపడుతూ ఉంటాడు. నారద మహర్షి వచ్చి మార్కండేయుడికి ఈ శివ సంబంధమైనటువంటి మంత్రోపదేశం చేస్తాడు. ఆ మంత్రాన్ని పట్టుకొని చాలా చాలా ఉధృతంగా చేయడం మొదలు పెడతా ఉంటాడు. పన్నెండు సంవత్సరాలు అవుతుంది. యమధర్మరాజు గారు వచ్చేసేసి ఆయుష్ను తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ సాక్షాత్తు పరమశివుడు వచ్చేసి ఆపేస్తాడు. అప్పుడు యమధర్మరాజు గారు అంటారు, తండ్రి నాకు ఈ జాబు మీరే ఇచ్చారు కదా, నా పని నేను చేస్తున్నాను, సృష్టి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాను, పన్నెండు సంవత్సరాలకు తీసుకుపోమని చెప్పేసి ఆజ్ఞ ఇచ్చింది మీరే, మళ్ళీ మీరే అడ్డుపడుతున్నారు ఎందుకు అని అంటే అప్పుడు చెప్తాడు, యమధర్మరాజు గారికి తెలీదా? సచికేతుడికి విషయం అంతా చెప్పలేదా, ఆత్మ సంబంధమైన విషయాలు? కానీ మనకు తెలియాలి అనేటువంటి ఉద్దేశం అక్కడ. ఇప్పుడు పరమశివుడు అంటాడు, నిజమే, కానీ అతడు మంత్రాన్ని పట్టుకున్నాడు.
నేను మంత్రానికి బద్ధుణ్ణి. ఎవరు మంత్రాన్ని చేసినా వాళ్ళ కర్మలు ఆగిపోవాల్సిందే, వాళ్ళు ఏది కోరితే అది ఇవ్వాల్సిందే. మార్కండేయుడికి పూర్ణ ఆయుష్యే కాదు, చిరంజీవిగా సప్త చిరంజీవులలో ఒక చిరంజీవిగా ఉండేటువంటి విధంగా ఆ పరమశివుడు వరాన్ని ఒసగడం అనేటువంటి జరుగుతుంది. చూడండి ఎంత గొప్ప విధానం ఇది. అంటే ఇక్కడ మీరు ఏం అర్థం చేసుకోవాలి, మా ఎంత ఇబ్బందికరమైనటువంటి శాపం కావచ్చు, బ్రహ్మహత్య దోషాలు కావచ్చు, ఏమి మీరు ఎంత దరిద్రమైనటువంటి కర్మలు చేసినప్పటికీ కూడా భగవంతుని యొక్క శక్తిని మీరు ఉపాసన ద్వారా లేదా మంత్రం ద్వారా ఒక జపం ద్వారా తీసుకున్నట్టయితే అది మీ సమస్తమైనటువంటి కర్మలను ఆపివేస్తుంది. మరి అలాంటప్పుడు మీ జ్యోతిషం ఎంత? Thirty three point three three పర్సెంటేజే కదా, దీన్ని ఆపుతుంది కదా. అంటే ఇక్కడ మీరు ఏమర్థం చేసుకోవాలి అంటే, ఒక వ్యక్తి పైన సంచిత కర్మే కాదు బిడ్డ, ప్రారబ్ధ కర్మ కూడా ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి చాలా స్ట్రాంగ్ గా జీవితాన్ని మార్చుకోవాలని ముందుకు వెళ్తే మార్చబడుతుంది బిడ్డ, మా మార్చుకోవచ్చు మనము. గత జన్మానుసారం కొంత ఎఫెక్ట్ ఉంటుంది, ఇది వద్దని అనుకొని మనం మార్చుకోవచ్చు కదా. కొంతమంది జాతకము చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలు విపరీతంగా ఉంటాయి. వాళ్ళ జాతకాన్ని పరిశీలిస్తే వాళ్ళు పరమ కిరాతకంగా ఉంటారు. పిల్లల పట్ల కానీ ఇంకొక రకంగా కానీ వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు చేసుంటారు ఆ జన్మలో. ఆ జాతకం చూడగానే అబ్బా అని అనిపిస్తుంది. కానీ మనం వాళ్ళకి ఇది అంతా చేశారని మనం చెప్పలేం కదా, కొంచెం ఇబ్బందికరమైనటువంటి జాతకమే బిడ్డ అని అంటాం. కానీ ఈ జన్మలో వాళ్ళు ఎంతో సాత్వికంగా ఉంటారు, ఎంతో మంచిగా ఉంటారు. వాళ్ళు కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటారు, గత జన్మలో మేము ఏం చేసామో గురుగారు, మా మేము ఇప్పుడైతే లేం కదా, మాకు ఈ పనిష్మెంట్ ఎందుకు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా అంటే గత జన్మలో వాళ్ళు అలా ఉన్నప్పటికీ ఈ జన్మలో వీళ్ళు సాధు స్వభావంగా ఉన్నారు. అది వీరు తయారు చేసుకునేది ఈ జన్మలో. చూడండి, ఆ జన్మ ప్రకారం అంటే కిరాతకంగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు, షాడిస్టుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ఆ జన్మ ఎంతో దార దారుణంగా ఉన్నప్పటికీ ఎంతో అంటే సాత్వికమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. అంటే ఈ జన్మలో మార్పు అనేటువంటిది మనం చేసుకోవచ్చు. ఇది ప్రారబ్ధ కర్మ. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితం జ్యోతిషం కాదు బిడ్డ, ప్రారబ్ధ కర్మ పైన కూడా ఆధారపడి ఉంటుంది. Sixty six point six six percent అవుతుంది సంచితము ప్రారబ్ధము. ఆగామైనటువంటిది ఒక వేరే వేరే అదొక శక్తివంతమైనటువంటి అత్యంత అత్యంత శక్తివంతమైనటువంటి విధానం ఉంటుంది.
కనుక మనకు వీడియో లెంత్ అవుతుంది అనేటువంటి విధానము ఇంకొకటి కూడా దాచుకోవాల్సినటువంటి అవసరం లేదు. కొన్ని రహస్యాలను రహస్యంగా ఉంచాలి, ఇది మా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకే ఇవ్వాలి. లేకపోతే ఏంటంటే సబ్జెక్టు ఒక చిన్న విషయం చెప్తే దానికి ఇంకో నాలుగు యాడ్ చేసి మాది అని చెప్పేసేసి అసలు మంత్రయంత్ర తంత్రాలు మేము వీడియోలు పెట్టేటువంటి సందర్భంలో అసలు దాని గురించి భయపడేటువంటి వాళ్ళు కూడా ఇది అంటే అదంటే పెడుతూ ఉంటారు. ఇక మీరు చూస్తూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుంది. కనుక ఒక్క ముక్కలో జీవితం అంటే జ్యోతిషం ప్రకారం జరగదు. Thirty three point three three effect ఉంటుంది. దాన్ని ఆపుకోవచ్చు, దాన్ని అనుభవించవచ్చు, దాన్ని లేకుండాను చేయవచ్చు. ముందు కావలసినటువంటి విధానాన్ని మనం తయారు చేసుకుంటూ వెళ్ళవచ్చు. మీ శక్తి ద్వారా తయారు చేసుకోవచ్చు. సమస్యలు వచ్చినప్పటికీ సమస్యలు రాకుండా ఆపుకుంటూ మంత్రశక్తి ద్వారా ఆపుకుంటూ మీ శక్తి ద్వారా నిర్మాణము చేసుకోవచ్చు. మీ శక్తిని ఉపయోగించుకుంటూ దైవశక్తిని మంత్రం ద్వారా పట్టుకుంటూ కూడా మీరు పురోగమించవచ్చు. మీరు ఏ విధంగా కావాలంటే జీవితాన్ని ఆ విధంగా మీరు తయారు చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి బిడ్డ, ఇదంతా మీరు ఆలోచన చేసుకోండి. మీరు శక్తివంతులు కాండి. ఫస్ట్ మీ ఆలోచన కరెక్ట్గా ఉంటే మీరు ఎవరు ఏం చెప్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. కనుక జీవితం మీ చేతిలో ఉంటుంది బిడ్డ. అన్నిటినీ మనం రూపమాపుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. అందరికీ బ్లెస్సింగ్స్.